అండి, ఇప్పుడు ఈరోజు మనం మనం తయారు చేసుకున్న నన్నార్ని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. మనం తీసుకునే స్వీట్ని బట్టి ఉంటుందండి. స్వీట్ ఎక్కువగా కావాలి అంటే ఎక్కువ నన్నారు తీసుకోండి, తక్కువ సరిపోతుందంటే తక్కువ తీసుకోవచ్చు. అలాగే సబ్జా గింజలు సబ్జా గింజలు నానబెట్టుకొని వేసుకోండి. సబ్జా గింజలు అనేది మన ఒంట్లో వేడిని, ఎండాకాలం వేడిని అనేది నన్నారు ఎలా పనిచేస్తుందో అదేవిధంగా సబ్జా కూడా మనకు చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. చూడండి, ఇప్పుడు దీంట్లో ఒక లెమన్, హాఫ్ లెమన్ అనేది తీసుకుందాం.
ఓ సో మీరు మీరు నేర్పిస్తారా? You speak your honour.
Half lemon పూర్తిగా కూడా పిండలేదండి నేను. అలాగే ఇప్పుడు మనం దీంట్లోకి సోడా, కిన్లీ సోడా, సోడా అనేది ఏ సోడానా కలుపుకోవచ్చు అండి, లేదు అంటే కూల్ వాటర్నా కలుపుకోవచ్చు.
ఏంటి చెప్పండి, ఏదైనా చెప్పమని చెప్పండి.
ఇలా ఒకసారి తాగి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి.
అదేంటంటే కోసుకొని.
ఈ విధంగా మన నన్నారు అనేది ఇంట్లో మనం ఎంతో టేస్టీగా మన నన్నారు అనేది.